Audio Jungle. Audio Jungle.
కానీ మళ్ళీ చెప్తా, నిదానం కానీ ఇది బాధ గారు పెడదాం. ఒకవేళ శ్రావణమాసం ఫ్రీ ఉంటే ఒకసారి శ్రావణమాసం ఇరవై మూడు రోజులు పెడదాం.
మూడు గంటలకు పెట్టదు. ఏమన్నా వేరే అలంకారం పెడితే అవి తీసుకొచ్చేటట్టు ఒక్కొక్క రకం చేయాలి.
సరే, నువ్వు ఏదైనా వెరైటీ చేద్దాం.
ఏం చేస్తారు?
ఆలోచించు, నీకు వస్తుంది, నీకు వస్తుంది అక్క, నేను
కాదు, వాళ్ళు పుష్ప పుష్ప పోసుకొని
అది బాగా ఏదో ఒకటి ఆలోచన చేద్దాం. సుబ్రహ్మణ్య స్వామి కావలి తెచ్చేసి స్వామి అభిషేకము, కళ్యాణోత్సవం అన్నీ ఇప్పుడే ఈ ఆషాఢంలోనే
ఎప్పుడు
స్వామి ఆషాఢ మాసం కదా, సుబ్రహ్మణ్య స్వామిది కళ్యాణము ఇది పెట్టి కావలి కావిడిలో పాలు తీసుకొని వచ్చి అందరికీ అభిషేకం చేసి
నాకు అమావాస్య
అంటే ఇక్కడ పొడుచుకుంటారుగా మీరు, ఇక్కడ మీరు ఇక్కడ పొడుచుకుంటారా కాయంత్రం? మీరు ఇక్కడ పొడుచుకుంటారా కాయంత్రం? ఎందుకు మేము మామూలు పోతుంది కదా.
ఆ, ఇంకా అక్కడ ఎక్కువ
కాదు, మనం ఈ సినిమాలో దశావతారం సినిమాలో చూస్తాం కదా, సేమ్ సేమ్
అవి రావు. దశావతారం వేస్తారే అట్లా పుష్పాలు వేసుకుని అరటి సువాసన ఇస్తారు.
ఎక్కడ దగ్గర దగ్గర ఇక్కడ నుంచి ఆ గోడ ఉంది కదా, ఆ గోడ దూరం అమ్మవారు ఉంటుంది. ఇక్కడ వాడిని
వాడు గుడ్లు డబ్బులు వేసుకుంటే అట్లే పోయి అమ్మవారు కావాలి.
దగ్గర దగ్గర నలభై రోజుల నుంచి ఆ రకమైన ఉపవాసం ఉంటుంది కదా, దీక్ష తీసుకుంటారు. ఆ దీక్షలో ఉన్నప్పుడు చర్మం కూడా అయిపోతుంది. పొడుస్తాను నేను.
లోపల పూలు ఏమేంటండి, ఎవరు వచ్చినా పూలు తప్ప పెట్టండి. పూలు ఏమి వేయద్దండి.
స్వామి పూలంటే లేడీస్ వాళ్ళు అసలు ఒక్కటి కూడా డబ్బు వేయరు. ఇప్పుడు అంతమంది ఇచ్చినప్పుడు ఇంకొక ఇరవై వేలు తెచ్చి చూపిస్తాను, ఇంకో ఇరవై వేలు తెచ్చి చూపిస్తాను. అంటే చేరే కాదు, అది ఎందుకు అట్లా బాధ అనిపించింది.
సర్వేషీ సర్వశక్తి సమన్వితే త్వయేభ్యస్త్రాహిణో దేవి దుర్గే దేవి నమోస్తుతే. పరాశక్తి చ విద్మహే
నేను ఇక్కడ.
తన్నో వాసవి ప్రచోదయాత్.
శ్రీమద్వాసవాంబ గోవింద గోవింద.
సర్వస్వరూపీ సర్వేషీ.
వైశుల మాత సుగుణవల్లి హారతి ఇదిగో కల్పవల్లి. కృతయుగంబున శంభుని శుంభుల మహిషాసురులను మర్దన చేసి త్రేతాయుగమున పరశుని మాతై దుష్టుల మర్దన చేసిన తల్లి వాసవాంబ తల్లి వైశుల మాత సుగుణవల్లి హారతి ఇదిగో కల్పవల్లి. ద్వాపరయుగమున భగవాన్ కృష్ణుని
పెంజూరు భాగ్యరంగమ్మ, చింతలూరు సుగ సుగుణావతమ్మ గారు వంద రూపాయలు. ముంటిమడుగు శైలజ రాఘవ వారు ఐదు వందల రూపాయలు. కాకుమాని శైలజ మూడు వందల రూపాయలు. గజ్జాల బాలాజీ గారు ఐదు వందల రూపాయలు.
సత్యసాయి జిల్లా ధర్మవరం గ్రామంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయమునందు ప్రతి సంవత్సరము లాగానే ఈసారి ఆషాఢ మాసం మూడవ మంగళవారంని పురస్కరించుకొని వెయ్యి కేజీల కూరగాయలతో అమ్మవారికి శాకంబరి అలంకారం జరుగు జరుపుకున్నాము. ఈ శాకంబరి అలంకారం వలన ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మరీ మరీ అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. మేము ప్రతి సంవత్సరము ఈ అలంకారం జరుపుకుంటాము.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా చేస్తారు?
ఇరవై ఒక్క సంవత్సరం నుంచి జరుపుతున్నాము.